ఆత్మీయులకు నమస్కారం. జీవితంలో జీవనంలో మనల్ని ఇష్టపడ్డా వెంటపడ్డా ఆ వ్యక్తి యోగ్యత ఎరిగి పదవైనా ధనమైనా ఇవ్వాల్సి ఉంటుంది. కాదని మనం అయోగ్యునికి ఇస్తే ఇచ్చిన మనకు మనతోటి ప్రపంచానికి హాని చేసిన వారం అవుతాం. ఎలాగంటారా? ఆచార్య ద్రోణుడు విచక్షణా జ్ఞానం కలవాడు, వివేకవంతుడు. ఆయనకు కొడుకుపై ఎంతటి మమకారం అంటే అశ్వత్థామ మరణించాడన్న గాలివార్త చెవిలో పడగానే ప్రాణాలు విడిచిపెట్టేసేటంత అంతటి ప్రేమ అనురాగాలు ఉండి అస్త్రవిద్యా బోధనలో ఆ ఆచార్యుడు గొప్ప ఔచిత్యాన్నే పాటించాడు. శిష్యుడైన అర్జునుడికి ఉపదేశించినన్ని కిటుకులు నైపుణ్యాలు సొంత కొడుకు కూడా నేర్పించలేదు. ఆ విచక్షణకు మూలం అర్జునుడిది సంయమనం, అశ్వత్థామది తెంపరితనం. తాను ఉపదేశిస్తున్న అస్త్రాలు దుర్వినియోగం అయితే భూమి మీద భయంకర పరిణామాలు ఏర్పడతాయని ఆచార్య ద్రోణుడికి బాగా తెలుసు. కాబట్టి వాటిని ఉపదేశించే విషయంలో ఆయన అర్హతకు అంటే యోగ్యతకే పెద్దపీట వేశాడు. అశ్వత్థామ స్వభావం ఎలాంటిదో భారతంలో ఓ సందర్భంలో కృష్ణుడు ఇలా చెప్తారు. ఒకసారి అశ్వత్థామ ద్వారక వెళ్ళాడు. గురుపుత్రుడన్న గౌరవంతో కృష్ణుడు సాదరంగా ఆహ్వానించాడు, సత్కరించాడు, మర్యాదలు చేశాడు. అందరి అభిమానాన్ని ఆస్వాదించిన అశ్వత్థామ హఠాత్తుగా, కృష్ణ, నీ సుదర్శన చక్రాన్ని నాకు ఇవ్వకూడదు అని అడిగాడు. అనుచితమైన ఆ కోరిక అక్కడున్న వారందరికీ కాదు, శ్రీకృష్ణుడికి కూడా విస్మయాన్ని కలిగించింది. మా అన్న బలరాముడు కానీ, కుమారుడు ప్రద్యుమ్నుడు కానీ, ఆప్తమిత్రుడైనటువంటి అర్జునుడు కానీ ఏనాడు ఆశించని దాన్ని నువ్వు కోరావు, అయినా సరే అడిగావు కాబట్టి ఇస్తున్నాను, తీసుకో అన్నాడు కృష్ణుడు. నిజం చెప్పు, దాన్ని ఎవరి మీద ప్రయోగించాలనుకుంటున్నావు అని కూడా ఒక ప్రశ్న వేశాడు. అశ్వత్థామ వెంటనే జంకు లేకుండా నీ మీదనే అంటూ జవాబిచ్చాడు. అది అశ్వత్థామ అసలు నైజం. ఇంతకు ఆ చక్రాన్ని ధరించడం కాదు కదా, చేతులతోనే ఎత్తలేకపోయాడు, అది వేరే విషయం. కానీ అశ్వత్థామ పరిపూర్ణంగా తన దగ్గర ఉన్నటువంటి శక్తి సామర్థ్యాలని దుర్వినియోగం చేయాలన్నటువంటి దురాలోచనలు తప్ప ప్రపంచాన్ని రక్షించాలనే సదాలోచన లేకపోవడం ఇందులో మనకి ద్యోతకమవుతుంది. బ్రహ్మశిరోనామకాస్త్రం విషయంలో కూడా అశ్వత్థామ తండ్రిని చాలా విధాలుగా వేధించాడు.
ఆ యొక్క బ్రహ్మశిరోనామకాస్త్రం యొక్క రహస్యాన్ని చెప్పమని. చివరకు ద్రోణుడు ఎన్నో జాగ్రత్తలు చెబుతూ దాన్ని కొడుక్కి ఉపదేశించాడు. యుక్త అయుక్త విచక్షణ జ్ఞానం లేని వ్యక్తి చేతికి చిక్కిన ఆ భీకరాస్త్రం ఎంతటి ప్రమాదానికి కారణమైందో మనకు మహాభారతంలో కనిపిస్తుంది. కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవ వీరులందరూ మరణించాక కృపాచార్యుడు ఎంతగా వారించినా వినకుండా బ్రహ్మశిరోనామకాస్త్రాన్ని అశ్వత్థామ మంత్రించి విడిచాడు. దాని తీవ్రతకు లోకం కంపించిపోయింది. ఆ దివ్యాస్త్రాన్ని ఉపసంహరించడానికి తగిన శక్తి సామర్థ్యాలు లేనటువంటి వ్యక్తి అశ్వత్థామ. చివరకు వ్యాసుడు, నారదుడు, ఇతర మహర్షులు, శ్రీకృష్ణ భగవానుడు తమ తమ అమోఘ శక్తి సామర్థ్యాలతో ఈ లోకాన్ని ఆ విపత్తు నుండి కాపాడారు. అవునండి, ఇది ఆ కాలంలోనే కాదు, ఈ కాలానికి కూడా మనం ఆలోచించి ఇతరులకి యోగ్యత ఎరిగి దానాన్ని కానీ పదవిని కానీ ఇవ్వాల్సినటువంటి పరిస్థితులు ఇప్పటికీ కనిపిస్తున్నాయి. శాస్త్ర సాంకేతిక రంగాలకు చెందిన వినూత్న ఆవిష్కరణలు, విలువైన సిరి సంపదలు, విశేష పాలనాధికారాల వంటి వాటిని కొడుకనో, తమ్ముడనో, కూతురనో, భార్యనో, భర్తనో రకరకాల బంధుబోధకమైనటువంటి మిత్ర సంబంధమైనటువంటి అనుబంధాలని ఎంచుకుని అదే యోగ్యతగా అర్హతగా పరిగణించి మనం కానీ ఇచ్చినట్లయితే పదునైన ఆయుధాలు ఎలా హాని చేస్తాయో అలాగే ఈ పాలనాధికారాలు, విలువైన సిరి సంపదలు, వినూత్న ఆవిష్కరణలు తోటి ప్రపంచాన్ని ఇబ్బంది పెడతాయి. కాబట్టి ఏ పని చేసినా యోగ్యులైన అర్హత కలిగినటువంటి వారి చేతుల్లోనే ఉంచే విధంగా భగవంతుడు మనందరికీ సద్బుద్ధిని ప్రసాదించాలి. భారతమాతకు వందనం, తెలుగు తల్లికి అభివందనం. వందే మాతరం.